అందరికీ నమస్కారము. నా పేరు chindada చిన్నోడు మాస్టారు. ఈరోజు ఈ తరగతిలో మరి సమాసాల గురించి మనం పూర్తిగా చెప్పుకుంటున్నాం కాబట్టి సమాస పరిచ్ఛేదంలో మరి చాలా ముఖ్యమైన అంశాలన్నీ కూడా ఇక్కడ నేను మీకు తెలియజేస్తాను. సమాసాల గురించి మనం పూర్తిగా తరగతులు బోధించుకుంటున్నాం కాబట్టి ఇక్కడ సమాసాల గురించి నేను పూర్తిగా మీకు వివరణిస్తూ ఒక్కొక్క సమాసాన్ని మీకు బోధిస్తూ వెళుతున్నాను. చూడండి, ఇక్కడ అర్థాన్ని బట్టి సమాసములు అంటే అర్ధాధార భేదాలు. సమాసాలను అర్థం ఆధారంగా వివిధ రకాలుగా విభజించవచ్చు. అర్థాలను బట్టి కూడా సమాసాలను వివిధ రకాలుగా విభజన చేయవచ్చు. అందులో ప్రధానంగా ఒకటి అవ్యయీభావ సమాసము. దీన్ని పూర్వపద ప్రాధాన్యం కలిగిన సమాసంగా చెప్పవచ్చు. రెండు తత్పురుష సమాసము, ఇది ఉత్తర పద ప్రాధాన్యం కలిగిన సమాసంగా చెప్పాలి. మూడు కర్మధారయ సమాసము, నాలుగు బహువ్రీహి సమాసము, ఐదు ద్విగు సమాసము, ఆరు ద్వంద్వ సమాసము. వీటన్నిటి గురించి కూడా నేను మీకు పూర్తిగా విశ్లేషణిస్తూ ఒక్కొక్క మరి సమాసాల గురించి, ఆ సమాస పదాల గురించి, విగ్రహవాక్యాల గురించి, దాని యొక్క లక్షణాల గురించి పూర్తిగా చెప్పుకుంటున్నాం. అటు టెక్స్ట్ బుక్ సంబంధించినటువంటి ప్రతి సమాస పదాలు, అలాగే సాహిత్యంలో ఉన్నటువంటి ప్రతి సమాస పదాలు, గ్రంథాల్లో ఉన్న ప్రతి సమాస పదాలు, ప్రీవియస్ ప్రశ్నల్లో వచ్చినటువంటి సమాస పదాలు అన్నీ కూడా మీకు నేను ఒక చోట ఇస్తున్నాను. వీటిని జాగ్రత్తగా చదువుకోండి. ఏ పరీక్షకైనా సరే, మీరు డిఎస్సి రాస్తున్నటువంటి ఏ పరీక్ష అయినా, పీజీటీ, టీజీటీ ఏ పరీక్షకి వెళ్తున్నా సరే ఇవే రిపీట్ అవుతూ ఉంటాయి. అందుకని అన్ని టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి ప్రశ్నలు అన్నీ కూడా ఒక చోట మీకు ఇస్తున్నాను. ముందుగా అవ్యయీభావ సమాసం గురించి ఈరోజు మనం ఈ తరగతిలో నేర్చుకుందాం. అవ్యయీభావ సమాసము, దీనిని పూర్వపద ప్రాధాన్యం కలిగినది అంటారు. పూర్వపదములో అవ్యయం ఉండాలి. అవ్యయం అంటే మనకు తెలుసు, లింగ వచన విభక్తులు లేని వాటిని అవ్యయాలు అంటారు. ఏంటండి? లింగ వచన విభక్తులు లేని వాటిని అవ్యయాలు అంటారు. చూడండి, అవ్యయము పూర్వపదంగా కలిగిన సమాసమును అవ్యయీభావ సమాసం అంటారు. దీనిలో పూర్వపదము అవ్యయము, పరపదములో నామవాచకము ఉంటుంది. గమనించాలి, పూర్వపదములో అవ్యయం ఉంటుందంట, పరపదములో నామవాచకం ఉంటుంది. అవ్యయమునకు ఇతర పదములకు కలిగిన సమాసమును అవ్యయీభావ సమాసం అంటారు. అవ్యయీభావ సమాసములు అన్నీ సిద్ధ సాంస్కృతిక సమాసములుగా చెప్పాలి. సార్, ప్రశ్న మనకి ఈ లక్షణాల్లో కూడా అడుగుతున్నాడు, కొంచెం టఫ్గా ఉందనుకుంటే ఇదే పూర్వపద ప్రాధాన్యం కలిగిన సమాసమును గుర్తించండి అని అడగచ్చు. అప్పుడు మనకి పూర్వపదంలో అవ్యయాలు ఉంటాయి. అవ్యయాలు అంటే ఏంటండి? లింగ వచన విభక్తులు లేని వాటిని అవ్యయాలు అంటారు. ఈ అవ్యయీభావ సమాసములో ఏముంటాయి అంటే ప్రధానంగా ఉపసర్గ పదాలు ఉంటాయండి. ఉపసర్గ పదాలు అంటే మనకు తెలుసు. ఉపసర్గ పదాలంటే సుమారు మనకి 22, 23 ఉపసర్గ పదాలు ఉన్నాయి. అవి మనకి ఇక్కడ మనకి ఈ ఉపసర్గ పదాల్లో ప్రధానంగా మనకి ఏమొస్తాయంటే అను అనేటువంటి పదము, ఉప అనేటువంటి పదము, యథ అనేటువంటి పదము, నీ అనేటువంటి పదము, ఆ అనే పదము, ఇలా మనకి ప్రతి అనే పదము, అప అనే పదము, ప్రతి, అప, సా అనే పదము, సా, ఇలాగా ఆ ఉపసర్గతో కూడిన పదాలన్నీ కూడా మనకి అవ్యయీభావ సమాసములో వస్తాయి. ఇక్కడ ఒక మాట చెప్పాడు చూడండి, ఇక్కడ గమనిక, అవ్యయీభావ సమాసములు అన్నీ కూడా సిద్ధ సాంస్కృతిక సమాసాలే. సిద్ధ సాంస్కృతిక సమాసాలంటే సంస్కృత వ్యాకరణం చేత సాధించబడినవి. ఇక్కడ మీకు సిద్ధ సాంస్కృతిక సమాసం అంటే కూడా ఏంటో మీకు తెలియజేస్తాను చూడండి. సిద్ధ సాంస్కృతిక సమాసం, సిద్ధం అంటే సిద్ధం అనగా సిద్ధించి ఉన్నదని అర్థము. అంటే ఇంతకు పూర్వమే సంస్కృత వ్యాకరణ సంస్కారం చేత ఏర్పడి ఉన్నదని సిద్ధ సాంస్కృతిక సమాసం అంటారు. అంటే ఇంతకు పూర్వమే సంస్కృత వ్యాకరణ సంస్కారం చేత ఏర్పడింది. సిద్ధ సాంస్కృతిక సమాసం అనగా సంస్కృత వ్యాకరణ నియమాల చేత సమాసాలుగా ఏర్పడి తెలుగులో తత్సమాలుగా గ్రహించబడిన సమాసాలను సిద్ధ సాంస్కృతిక సమాసాలు అంటారు. అంటే మీకు ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే సిద్ధ సాంస్కృతిక సమాసం అంటే సంస్కృత వ్యాకరణ నియమాల చేత సమాసాలుగా ఏర్పడింది. అంతేకాకుండా ఇంతకు పూర్వమే సంస్కృత వ్యాకరణ సంస్కారం చేత ఏర్పడిన దానిని సిద్ధ సాంస్కృతిక సమాసం అంటారు. కాబట్టి ప్రశ్న ఇక్కడ మనకి ఎలా అడగచ్చు అంటే అవ్యయీభావ సమాసములన్నీ కూడా సిద్ధ సాంస్కృతిక సమాసాలు అవుతాయి. ఈరోజు మనం అవ్యయీభావ సమాసములో ఉన్నటువంటి పూర్తి పదాలు, అన్ని పదాలన్నీ కూడా ఒక్క చోట మీకు ఇచ్చేస్తున్నాను చూడండి. మీరు ఎన్ని పుస్తకాలు తిరిగేసినా, ఎన్ని గ్రంథాలు తిరగేసినా సరే అవ్యయీభావ సమాసంలో ఉన్న పదాలు మాత్రం ఇవే ఉంటాయి. ఓకేనా? కాబట్టి పూర్వపదములో అవ్యయము, పరపదములో నామవాచకం ఉంటుందని సాధారణంగా అవ్యయీభావ సమాసం యొక్క లక్షణము. పూర్వపదము అవ్యయము, పరపదములో నామవాచకము సాధారణంగా ఉంటుంది కాబట్టి దీనిని అవ్యయీభావ సమాసం అని చెప్పొచ్చు. చెప్పుకున్నాం అవ్యయాలంటే ఏం చెప్పుకున్నాం మనం ఇక్కడ? అను చెప్పుకున్నాం, యథా చెప్పుకున్నాం, ఉపా చెప్పుకున్నాం, సా చెప్పుకున్నాం, పరి చెప్పుకున్నాం, ప్రతి చెప్పుకున్నాం. ఇలాగ ఇవన్నీ కూడా ఉపసర్గతో కూడిన పదాలన్నీ కూడా ఇక్కడ అవ్యయీభావ సమాసంలో వస్తాయి. వాటికి చూడండి, అను కానీ, ప్రతి కానీ, సా కానీ, పరి కానీ, ఆ కానీ, ఇవన్నీ కూడా మరి లింగ వచన విభక్తులు లేని పదాలు. రైట్. సమాస పదము విగ్రహవాక్యం చూద్దాం. ఏం సార్ మనం చెప్పుకునేది? అవ్యయీభావ సమాసము. అవ్యయీ భావ సమాసం. రైట్. ఒకటి, ప్రతిదినం. ప్రతిదినం అనొచ్చు, దాన్ని అనుదినం అనొచ్చు. కానీ ప్రతిదినము అనేది దినము దినము అని చెప్పాలి. విగ్రహవాక్యము ప్రతి దినం అంటే దినము దినము చెప్పాలి, కానీ ప్రతి ప్రతి అని చెప్పకూడదు. ప్రతి దినం అనేది దినము దినం. ఇక్కడ చూడండి, ప్రతి అనేది మనకు ఉపసర్గ పదము, ఓకేనా, అవ్యయ పదం అనేది చెప్పచ్చు. ప్రతి వాక్యము, వాక్యము వాక్యము, ప్రతి వాక్యము. ఏంటి సార్? ప్రతి మాసము, మాసము మాసము. యథాశక్తి, శక్తిని అనుసరించి, శక్తిని అనుసరించి లేక శక్తిని అతిక్రమించకని చెప్పచ్చు. చూడండి, ఇవన్నీ కూడా మనకి ఏంటి సార్? అవ్యయాలు లేదా ఉపసర్గ పదాలు. అనువర్షము, వర్షమును అనుసరించి. అనుకూలము, కోలమును అనుసరించి, కోలమనగా ఒడ్డును అనుసరించి. అనుగుణం, అనుగుణం అంటే గుణాన్ని అనుసరించి. అనురూపం, రూపమును అనుసరించి. ఆమూలాగ్రం, మూలము నుండి అగ్రము వరకు. చూడండి, ఇక్కడ మీకు జాగ్రత్త గమనించాలి. ఇవన్నీ కూడా అవ్యయ పదాలు. మొదటి పదాలన్నీ పూర్వ పదాలన్నీ అవ్యయాలుగా ఉన్నాయి. అందుకని ప్రతి ప్రతి ప్రతి, యథ, అను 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 అను, ఆమూలాగ్రం, ఆ కూడా మనకి ఏంటండి ఇది ఉపసర్గ పదాలే. ఆబాల గోపాలం, ఆ అనేది ముందు వచ్చింది కాబట్టి దాన్ని మనం విగ్రహవాక్యంగా ఆబాల గోపాలం అంటే బాలుడు నుండి గోపాలుని వరకు అని చెప్పాలి. విగ్రహవాక్యం అలా తయారు చేసుకోవాలి, బాలుడు నుండి గోపాలుని వరకు. 11 చూడండి, యథావిధి, విధిని అనుసరించి లేదా విధి ఎట్లో అట్లు లేదా విధిని అతిక్రమింపక, ఎలాగైనా రాయొచ్చు. యథా అనేది మనకి అవ్యయ పదము. ఇవి సంస్కృత అవ్యయ పదాలండి, ఓకేనా. యథాప్రకారం, ప్రకారమును అతిక్రమింపక. మీకు విగ్రహవాక్యం తయారు చేయడం రావాలి. నిర్దయ, నీ అనేది కూడా మనకి ఉపసర్గ పదాలు. నీ, నిర్రు, నిస్సు ఇలాంటి పదాలన్నీ కూడా మనకి ఉపసర్గ పదాలు. నిర్దయ, దయలేనిది. చాలామంది దయలేనిది కాబట్టి ఇక్కడ నిర్దయ అనేది నైతత్పురుష సమాసం అంటారు. కానీ ఇక్కడ నిర్దయ అనేది నీ అనేది ఉపసర్గ పదము, దయలేనిది. నిర్జనం, జనం లేనిది. ఇక్కడ నీ నిర్ అనేది ఉపసర్గ పదం, నిర్ అనేది ఉపసర్గ పదాలు అంటే అవ్యయ పదాలుగా చెప్పాలి. నిర్జనం, జనము లేనిది. అనుక్షణము, క్షణమును అనుసరించి. నిస్సందేశము, చూసారా అక్కడ నిస్, నిస్ అనేది అవ్యయము లేదా ఉపసర్గ పదం. నిస్సందేహము, సందేహము లేనిది. అతి వినయము, ఇక్కడ అతి అనేది అవ్యయ పదము. అతి వినయము, అతి అయిన వినయము. ఇక్కడ చాలామంది అతి వినయం అంటే అతి అయిన వినయం అని విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం పెడతారు. కాదు, ఇక్కడ అతి అనేది మనకి ఉపసర్గ పదము.
ఓకేనా? ఉపవనము, ఇది కూడా మనకు డిఎస్సీలు అడిగిన ప్రశ్నలు. ఉపవనము, ఉప అనేది అవ్యయ పదము లేదా ఉపసర్గ పదము కాబట్టి వనానికి సమీపములో. తర్వాత నిశ్చలము, నీ అనేది నిస్, నిశ్చలం అంటే నిస్ అనేది కూడా అవ్యయ పదము లేదా ఉపసర్గ పదం అని చెప్పచ్చు. నిశ్చలము అంటే చలనము లేనిది. 20 చూడండి, నిరుత్సాహులు. నిరుత్సాహులు అంటే నిర్ అనేది ఉపసర్గ పదము, ఉత్సాహము లేనివారు. నిరంకుశం, నిర్రు అందులో చూసుకోవాలి, నిర్రు, నిరంకుశులు, నిర్ ప్లస్ అంకుశులు, నిరంకుశులు. కాబట్టి ఇక్కడ సమాస పదం కాబట్టి అంకుశము లేనిది. ప్రత్యక్షము, ప్రత్యక్షము ప్రతి కాదండి ఇక్కడ, కాబట్టి ప్రతి అనేది మనకి ఉపసర్గ పదము లేదా అవ్యయ పదాలుగా చెప్పాలి. ప్రత్యక్షం అంటే అక్షుల యొక్క సమీపము. ఇది ప్రత్యక్షం అనేది సంధిలోకి వెళ్తే యనాదే సంధి అవుతుంది. తర్వాత యథామూలం, యథా వచ్చింది, యథా వస్తే అవ్యయభావమే. యథామూలము అవ్యయీభావ సమాసమే. వాస్తవానికి ఆ పదములో అవ్యయ పదాలను బట్టి మనం ఇది అవ్యయీభావ సమాసం అని చెప్పేసుకోవచ్చు. అంటే అను కానీ, యథా కానీ, ఆ కానీ, ప్రతి కానీ, సా కానీ, పరి కానీ, అపా కానీ, ఉపా కానీ, నీ కానీ, నిస్ కానీ, ఇలాంటి పదాలు మనకి ఆ పదం ముందులో వస్తుందంటే ఆ సమాస పదం ఇది అవ్యయీభావ సమాసం అని ఈజీగా గుర్తుపట్టచ్చు. అలా గుర్తుపట్టాలంటే కొంచెం ప్రాక్టీస్ చేయాలి, ఎక్కువ పదాల మీద మీకు అవగాహన కలిగి ఉండాలి. అనుదినము, అను కాబట్టి దినమును అనుసరించి, లేదా అనుదినం అంటే దినము దినం అని కూడా చెప్పచ్చు. నిర్మీనం, మీనములు లేకపోవుట. నిర్, మీనం అంటే చేపలు కాబట్టి నిర్రు కాబట్టి మీనములు లేకపోవటం. ప్రతి గ్రామం చూడండి, ప్రతి గ్రామం, గ్రామం గ్రామం, ప్రతి గ్రామం, ప్రతి దినం అన్నాం కదా, దినము దినము ప్రతి దినము, ప్రతి మాసము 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 ప్రతి మాసము, అలాగే ప్రతి గ్రామం గ్రామము గ్రామము ప్రతి గ్రామము, ప్రతి స్త్రీ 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 ప్రతి స్త్రీ. అపకీర్తి, అప కూడా మనకి అవ్యయభావమే. అపకీర్తి, అపకీర్తి అంటే చెడ్డ కీర్తి. తర్వాత అతి దుర్లభము, అతి వచ్చింది, అతి దుర్లభము, అత్యంత దుర్లభము, అత్యంత దుర్లభము. 30 ప్రతి రంగము, రంగము రంగము. ఇది ఎలాగంటే ఈ పదము పూర్వపదములో అవ్యయం ఉంది చూడండి, ప్రతి అనేది అవ్యయము, గుర్తు పెట్టుకోవడం చాలా ఈజీ. కాబట్టి ప్రతి రంగం అంటే రంగము రంగము. అతి సుందరము, అతి అతి సుందరము, మిక్కిలి సుందరము. కాబట్టి మిక్కిలి సుందరమైంది విశేషణ పూర్వపద కర్మధార సమాసం కాదు, ఆ పదాన్ని మీరు గమనించాలి. అతి అనేది అవ్యయ పదము. యథాస్థానం, యథా అనేది మరి ఉపసర్గ లేదా అవ్యయ పదము కాబట్టి 32ది యథాస్థానం అంటే స్థానమును అతిక్రమింపక.
కాబట్టి మిత్రులందరికీ ఒక అవ్యయీభావ సమాసములోనే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి, సాహిత్యంలో ఉన్నటువంటి, తెలుగు సాహిత్యంలో ఉన్నటువంటి మరి మొత్తం పదాలన్నీ కూడా మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది అవ్యయీభావ సమాసం గురించి. ఒకవేళ కానీ ఖచ్చితంగా మీకు అవ్యయీభావ సమాసం ఇస్తే ఇందులోంచే వస్తుంది. ఇంకా దీంట్లో మనకి సకుటుంబం, అలాగే 33 సకుటుంబం, 34 సపరివారం. సపరివారం సకుటుంబం అంటే కుటుంబముతో సహా, సా అనేది ఇక్కడ మనకి అవ్యయము. సపరివారం పరివారముతో సహా, ఈ రెండు కూడా మీరు రాసుకోండి. సకుటుంబం అంటే కుటుంబముతో సహా, ఇది కూడా అవ్యయీభావ సమాసమే. సపరివారము అంటే పరివారముతో సహా. ఇలా మనకి మరి అవ్యయీభావ సమాసాలన్నీ కూడా మనకి ఇక్కడ రావడం జరిగింది. మిత్రులారా వీటిని గమనించండి. ఇది కూడా మనకి డిఎస్సీలో అడిగాడు. సకుటుంబము, సపరివారము ఇవి ఏ సమాస పదాలంటే అవ్యయీభావ సమాస పదాలు. కాబట్టి ఇలా మీకు నేను సుమారు మరి 34 పదాలు పైగా ఇచ్చాను. అందులో మీరు గమనించవలసింది ఏంటంటే ఇవి అవ్యయాలు, పూర్వపదంలో అవ్యయం ఉంటుంది, ఇవి ఉపసర్గలతో కూడి ఉంటాయి అని గమనించితే మీరు ఖచ్చితంగా ఈ బిట్టిని మీరు పెడతారు. పోగొట్టుకోకండి. ఇవి చాలా చాలా ముఖ్యమైనటువంటి తరగతులు. ఈ అవ్యయభావ సమాసం మీద చాలామందికి ఎన్నో డౌట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఈ క్లాస్తో మీకు పటాపంచలు అయిపోవాలి. నచ్చిన వారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలియనటువంటి మన యొక్క స్నేహితులకి మరి chindada చిన్నోడు తరగతులను పరిచయం చేయమని మనం చేస్తూ ధన్యవాదములతో మీ chindada చిన్నోడు మాస్టారు.